బాండ్స్కు పోయేదానికి రేటింగ్ అనేది ఉంటుందన్నమాట. సో రేటింగ్ సంస్థ బొంబాయికి సంబంధించిన ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ సంస్థ, ఇండియా రేటింగ్ అండ్ రీసెర్చ్ సంస్థకు ఇస్తారు. ఇండియా రేటింగ్ అండ్ రీసెర్చ్ సంస్థ ఏం చేస్తారు? వాళ్ళు ఒక రేటింగ్ ఇస్తారు, AA CE stable అని. ఏం బేసిస్ మీద ఇచ్చినారనేది ఇండియా రీసెర్చ్ రేటింగ్ సంస్థ వాళ్ళ రిపోర్ట్ చదివితే ఎంత అన్యాయం తెలిసిన, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి ఎప్పుడు కూడా జరగలేదు. ఏం చేసినారంటే వీళ్ళు దాన్ని అంటే irrevocable unconditional continuing pre default guarantee agreement executed by Government of AP, అంటే వెనకాలకి తీసుకునే దానికి లేకుండా ఇర్రివోకబుల్ అన్కండిషనల్ గ్యారంటీ కూడా కండిషన్ లేకుండా ఎటువంటి షరతులు లేకుండా ఇస్తూ దీంట్లో జరిగిన ఒక పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఏమంటే వీళ్ళు చేసిండేది వాళ్ళు ఆర్బీఐకి డైరెక్ట్ డెబిట్ మెకానిజం ద్వారా డబ్బులు డ్రా చేసుకునేదానికి పర్మిషన్ ఇస్తారు. ఇది ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు జరగలేదు. బాండ్స్కి పోయినారు, ఇంతకుముందు కూడా పోయినారు, కానీ మొట్టమొదటిసారిగా ఆర్బీఐకి. అది ఏమిది సామాన్య మానవునికి అర్థం కావాలంటే అసలు బాండ్ అనేది ఏమి? బ్యాంకుకు పోతే బ్యాంక్ అప్పిస్తుంది. బాండ్ అనేది ఎట్లంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కానీ సంస్థలు కానీ మనకు ప్రభుత్వానికి డబ్బులు ఇస్తారనమాట. ఏమిటి మీద ఇస్తారు? ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందో, ఆ ఖనిజాభివృద్ధి సంస్థకు సంబంధించిన సంపూర్ణ ఆదాయాలన్నీ కూడా ఈ అప్పుకు కట్టేదానికి వడ్డీతో పాటు వాడబోతున్నారనమాట. అందులో ఏమేమి ఇచ్చినారు? And exclusive charge over identified minor minerals being acquired, అంటే ఖనిజాభివృద్ధి ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థకు సంబంధించిన పూర్తి మైనింగ్ ఆదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద కూడా ఎవరైతే అప్పు ఇవ్వబోతున్నారో అప్పు ఇచ్చే ఆ బాండ్స్ సంస్థకు మనము ఛార్జ్ అంటే వాళ్ళకు పవర్ ఇవ్వబోతున్నాం. Exclusive charge on the revenue collection account, అంటే ఆర్సీఏ రెవెన్యూ కలెక్షన్ అంటే ఖనిజాభివృద్ధి సంస్థకు సంబంధించిన ఏవైతే ఆదాయం వస్తుందో అదంతా కూడా ఒక అకౌంట్లో పెట్టి ఆ అకౌంట్ మీద కంట్రోల్ ఆ బాండ్ సంస్థ. అదేవిధంగా మూడవ పాయింట్ వచ్చేసి is required to be made and exclusive charge of bond servicing account, అంటే ఈ ఆదాయం ఏదైతే వస్తుందో ఈ బాండ్స్ అప్పు కట్టేదానికి మరొక రెండో అకౌంట్ బాండ్ సర్వీసింగ్ అకౌంట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి రెవెన్యూ కలెక్షన్ అకౌంట్, అంటే మామూలుగా ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థకు వచ్చిన ఆదాయం వల్ల బ్యాంకుకు పోకుండా ఒక ప్రత్యేకమైన అకౌంట్ ఏమని రెవెన్యూ కలెక్షన్ అకౌంట్ అని పెడతారు. రెవెన్యూ కలెక్షన్ అకౌంట్ తర్వాత బాండ్ సర్వీసింగ్ అకౌంట్ అని ఇంకోటి ఉంటుందన్నమాట. ఆ బాండ్ సర్వీసింగ్ అకౌంటు అంటే ఈ అప్పు దిద్దే రెండో అకౌంట్కు దాని మీద పూర్తి కంట్రోలు, పూర్తి అధికారం. ఆ తర్వాత నాలుగోది exclusive charge on the DSRA account, DSRA DSRA account అంటారు షార్ట్ ఫామ్ అది, డెట్ సర్వీసింగ్ కోసం అంటే అప్పు దిద్దేదానికోసం. ఇది ఏం దసరా ఏమంటే అర్థము సామాన్య మానవునికి అర్థమయ్యేదానికి, ఇప్పుడు మనకు వచ్చిన ఆదాయము అప్పు తీసుకున్న తర్వాత అప్పు కట్టాలి, వడ్డీతో పాటు కట్టాలి, మనకు వచ్చిన ఆదాయం మన అకౌంట్ నుంచి పోవాలి కదా. అయితే మీరు కట్టొచ్చునో కట్టకపోవచ్చునో అని చెప్పి 3 నెలల 2 క్వార్టర్లు అంటే 6 నెలలకు సంబంధించిన పేమెంట్ ఏదైతే ఉందో, అంటే ఒకవేళ నిన్న నెల ఒకవేళ 100 కోట్లు అనుకోండి, 6 నెలలు అంటే 600 కోట్లు ఒక అకౌంట్లో పెట్టాలి సపరేట్గా. అంటే రెవెన్యూ కలెక్షన్ అకౌంట్ వేరే, బాండ్ సర్వీసింగ్ అకౌంట్ వేరే, దసరా అకౌంట్ వేరే. ఇప్పుడు అసలైన విషయం ఏమంటే ఆ దసరా అకౌంట్లో ఒకవేళ డబ్బులు తక్కువైతే ఆ తక్కువైన డబ్బులు మాత్రము ఇంత కాలపరిమితి లోపల ప్రభుత్వాన్ని అడగకుండానే ప్రభుత్వానికి సంబంధించిన ఆర్బీఐలో ఉండే ప్రభుత్వ అకౌంట్ నుంచి డైరెక్ట్గా మీరు తీసుకునే దానికి ప్రైవేట్ వ్యక్తులకు ఈరోజు అధికారం ఇవ్వబోతున్నారు. చరిత్రలో ఎప్పుడు లేదు. ఒక వ్యక్తి ఒకవేళ ఒక కుటుంబము ఒక వ్యక్తి ఒకవేళ కార్ లోన్ తీసుకున్నాడు అనుకోండి, మోటార్ సైకిల్ లోన్ తీసుకున్నాడు అనుకోండి, చెక్కులు ఇచ్చింటారు. చెక్కులు ఇచ్చిన తర్వాత ఒక రోజు లేట్ అయినా 2 రోజులు లేట్ అయినా బ్యాంక్ వాళ్ళు అడుగుతారు, బాబు నీది లేట్ అయింది బాబు కొద్దిగా కట్టాలి అని చెప్పి. ఒకవేళ ఇబ్బందులు గల పరిస్థితి ఉంటే పోయి చెప్తాడనమాట, నాది కొద్దిగా లేట్ అవుతుంది నేను కడతానని. అట్లా కాకుండా ఇప్పుడు ఎట్లంటే అధికారం ఏ విధంగా ఇచ్చినారంటే నీ అకౌంట్ నుంచి డైరెక్ట్ డిడక్ట్ అయిపోతుంది. ఇంకా అంటే నువ్వు ఒకవేళ నీ పిల్లల ఫీజు కట్టాలంటే నీ అకౌంట్లో డబ్బులు ఉండవు, నువ్వు ఆసుపత్రికి పోవాలంటే నీ అకౌంట్లో డబ్బులు ఉండవు, నువ్వు ఇంకో పని నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలంటే నీ అకౌంట్లో డబ్బులు ఉండవు, ఎందుకంటే నువ్వు లేట్ అయితేనే డబ్బులు డైరెక్ట్గా డిడక్ట్ అయిపోతాయి. సేమ్ థింగ్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే ఈ షరతు వలన ఏది మన debit mechanism, direct debit mechanism, ఈ షరతు వలన ఏమంటే ఒకవేళ ఒక నెల ఏ కారణం వలన ప్రభుత్వం లేట్ అయిందనుకోండి, అంటే జీతాలు భత్యాలు ఒక వారము ఫస్ట్ వారంలో ఇస్తారు, అది జీతాలు భత్యాలు ఇచ్చేదానికి ఉండకపోవచ్చు, డైరెక్ట్ ఇది డెబిట్ అయిపోతుంది. ఇప్పుడు ఏపీఎండిసి ఖనిజాభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో లాస్ట్ సంవత్సరానికి సంబంధించిన యాన్యువల్ రిపోర్ట్ చూస్తే వాళ్ళకు 910 కోట్ల రెవెన్యూస్ ఆదాయం కనపడుతుంది. అంటే ఒకవేళ 12 నెలలకు తీసుకుంటే దాన్ని అందాజుగా 9 నెలలకు అది 900 కాబట్టి 1200 కోట్లు తీసుకుంటే వీళ్ళు చేసే అప్పు వచ్చేసి ఇంచుమించు 10,000 కోట్ల అప్పు, 9,000 చిల్లర ఇది కలుపుకుంటే, అంటే దీన్ని అంటే మనం దసరా అకౌంట్ 6 నెలలు పెట్టే డిపాజిట్ ఇవన్నీ కలుపుకుంటే ఇది ఇంచుమించు ఆదాయం కంటే కూడా 8 అంతలు ఉంటుంది సర్వీసింగ్. ఇది ఏ బ్యాంకు కానీ ఏ సంస్థ కానీ ఎవరు కూడా ఒప్పుకోరు. పోనీ ఈ డబ్బులు దేనికి వాడబోతున్నారని చూసినట్లయితే ఇది ముందరనే, ఈ పన్నాగం ముందరనే ఉన్నింది, ఈ ప్లాన్ ముందరనే కనపడుతుంది. ఎందుకు ఇంతకుముందు ఏదైతే మొన్న బడ్జెట్లో 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టినారో ఆ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వము miscellaneous general services major head 0075 అంటే ఏదైతే ఒక ప్రత్యేకమైన ఇప్పుడు నీటిపారుదల, రోడ్లు, హెల్త్, ఆరోగ్యం అట్లా కాకుండా మిసలేనియస్ ఏవైతే చిన్నదానికి పెద్దదానికి వాడుకుంటుంటారో ఆ హెడ్ ఆఫ్ అకౌంట్లో మొట్టమొదటిసారిగా 7,916 కోట్లు చూపిస్తారు. అంటే ఆ మిసలేనియస్ జనరల్ దేనికి వాడతారు? చిన్న చిన్న ఖర్చులు, ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్కు సంబంధం లేని ఖర్చులు, దానికి పేరు పెట్టలేని ఖర్చులు, అంటే మనం ఏదైతే చిన్నవి పెద్దవి ఉంటాయో క్లాసిఫికేషన్ చేయలేనివి, ఆ అకౌంట్లో 2016-17లో 131 కోట్లు ఉండేది, 17-18లో 307 కోట్లు ఉండేది, 18-19 135, ఈ విధంగా 23-24 153, 24-25 226. కానీ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో 2025-26 గారు 7,916 కోట్లు. అంటే అర్థమేమి? మీరు ఇంతకు ముందే ప్లాన్ చేసి ఈ డబ్బులు తీసుకొని ఈ డబ్బులు మీ రోజు ఖర్చులకు కానీ మీ రెవెన్యూ ఎక్స్పెండిచర్ కానీ వాడాలా అనేది మీ ఆలోచన అనేది వెరీ క్లియర్గా కనపడుతుంది. అయితే మాకు అర్థం కానిది ఏమంటే, ఎప్పుడైతే మీరు ఆర్బీఐకి డైరెక్ట్ డెబిట్ మెకానిజం ఇస్తారో అది రాష్ట్ర అప్పుల పరిమితి కిందనే వస్తుంది. ఈడ పెద్ద ఇబ్బంది, రాష్ట్రము ఏదైతే అప్పు పరిమితి కింద ఆర్బీఐ నుంచి అప్పు చేస్తుందో ప్రతి సంవత్సరము 7% కంటే తక్కువ వడ్డీ పడుతుంది, 6.8 ప్రస్తుతానికి. మీరు చేయబోయే అప్పు రేపైనా మాపైనా మళ్ళీ దీని కిందనే రాబోతుంది, కానీ ఇంచుమించు 10% వడ్డీ పడబోతుంది. అంటే 3% మీరు వడ్డీ ఎక్కువ కట్టాల్సి వస్తుంది, పైగా బ్రోకరేజ్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. కనీసము రాష్ట్రము ఆర్బీఐ అప్పు అయితే మీరు ఆర్బీఐ నుంచి బ్యాంకుల ద్వారా తీసుకునే అప్పు, ఇది ప్రైవేట్ వ్యక్తులు తీసుకునే అప్పులు. అన్నిటికంటే అన్యాయమైన పరిస్థితి ఏమంటే, ప్రైవేట్ వ్యక్తులకు మీరు రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు డైరెక్ట్గా తీసుకుపోయేదానికి మీరు ఈరోజు అధికారం ఇస్తున్నారు. దీనివలన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ 293(1), 293(3), 203, 204, అంటే రాజ్యాంగంలో మనకు ఆర్టికల్స్ 293(1), 293(3), 203, 204 ఉల్లంఘన చేస్తూ ఉన్నారు.